ప్రపంచ పిచ్చుకల దినోత్సవాన్ని ప్రతి సంవత్సరం మార్చి ఇరవైన జరుపుకుంటారు. పొద్దున్నే మన కిటికీ దగ్గర, పెరడులోనో, చెట్లపైననో పిచ్చుకల కిచకిచలు వింటూ ఆనందంగా కళ్ళు తెరిచిన క్షణాలు గుర్తున్నాయా? ఆ మధుర స్వరాలు గుర్తున్నాయా అని అనుకోవడంలోనే నానాటికి కనుమరుగైపోతున్న పిచ్చుకల పరిస్థితి అర్థమవుతుంది. అందుకే వాటిని కాపాడుకోవాల్సిన బాధ్యతను గుర్తు చేస్తూ పిచ్చుకల పరిరక్షణపై అవగాహన పెంచడానికి ప్రపంచ పిచ్చుకల దినోత్సవం జరుపుకుంటాం. వరల్డ్ స్పారో డేని రెండు వేల పదిలో Nature Forever Society of India ప్రారంభించింది. ప్రతి ఏడాది ఏదో ఒక థీమ్ ఉంటుంది. I love sparrows ఇదే ప్రపంచ పిచ్చుక దినోత్సవం రెండు వేల ఇరవై ఐదు అధికార థీమ్. ఇది పిచ్చుకలు మనుషుల మధ్య ప్రేమను, పర్యావరణ పరిరక్షణలో పిచ్చుకల బాధ్యతను గుర్తు చేస్తుంది. పిచ్చుకలను రక్షించడం అంటే మనల్ని మనల్ని కాపాడుకోవడమే. హాయి గొలిపే ఉత్సాహపరిచే పిచ్చుకల కిలకిల రావాలు రాబోయే తరాలకు అందించిన వారమవుతాం. పదివేల సంవత్సరాలుగా పర్యావరణ సమతుల్యతను కాపాడటంలో ముఖ్య పాత్ర పోషించిన చిన్ని జీవి పిచ్చుక.